ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు praveen Telugu traveller channel.
ఈ వీడియోలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రాసినటువంటి కాలజ్ఞానంలోని కొన్ని విషయాలను అయితే మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, హరిద్వారము పోవు మార్గము మూయబడును, అహోబిలమునందలి ఉక్కు స్తంభమునకు కొమ్మలు పుట్టి జాజి పువ్వులు పూయును, ఇది నా రాకకు నిదర్శనం, ఇంకను ఈ భూమి యందు అనేక అద్భుతములు కలుగును అన్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హరిద్వారం పోవు మార్గం మూయబడును అన్నారు. హరిద్వారం అంటే ఏదో కదండి, హరిద్వార్. మనం ఈ కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు ఈ హరిద్వార్ నుంచే మనం అయితే వెళ్తామండి, ఓకేనా? అయితే ఆ హరిద్వార్ అనే ప్రదేశం మూయబడును అన్నారు. హరిద్వారం పోవు మార్గం మూయబడును అన్నారు. అంటే ఏదైనా జరగరాని సంఘటన అటు సైడ్ జరిగినప్పుడు, అంటే తీవ్రవాదులు అక్కడ ఉన్నారని, లేదంటే ఏదైనా మన ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం వచ్చినప్పుడు అలాంటి ప్రదేశాలు మూసి అక్కడ పూర్తిగా అలర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి జనాలను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లకుండా అలా ఆపడం అలా జరుగుతుందేమో అని మనం చెప్పచ్చు. ఇక అలాగే ఎందుకంటే తీవ్రవాదులు ఎక్కువగా మన దేవాలయాలు ఉన్నటువంటి ప్రదేశం దగ్గరనే వాళ్ళు నీచమైన పనులు అంటే బాంబ్స్ వేయడం అలాంటివి చేస్తున్నారు కదా. అందుకే ఈ హరిద్వారం అంటే కేదార్నాథ్ వెళ్ళేటప్పుడు ఈ హరిద్వార్ నుంచి వెళ్తాము, అందుకని అక్కడ హరిద్వార్లోనే ఆపేస్తారేమో అనిపిస్తుంది. అహోబిలము నందలి ఉక్కు స్తంభమునకు కొమ్మలు పుట్టి జాజి పువ్వులు పూయును అన్నారు. మీరు చూసుకున్నట్లయితే అహోబిలంలో ఉక్కు స్తంభం ఉంటుంది పైన. ఉక్కు స్తంభము అంటే అది స్తంభం అంటారు. ప్రస్తుతానికైతే అది ఒక పెద్ద రాతి గోడలాగా ఉంటుందండి. దానికి కొమ్మలు పుట్టి జాజి పూలు పూస్తాయి అంటున్నారు. ఇది నా రాకకు నిదర్శనమని స్వామివారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఈ భూమి యందు అనేక అద్భుతాలు కలుగుతాయి అని చెప్తున్నారు. ఇక రెండో విషయాన్ని కూడా మనం తెలుసుకుందామా? ప్రపంచాన నా పేరు మారుమోగును, న్యాయ విచారణ దారి తప్పేను, దొంగలే దొరలై విర్రవీగెదరు, వీధి వీధిన గుళ్ళు వెలసేను, తాళి కట్టిన వాని కన్నను అక్రమ శారీరక సంబంధం కలిగిన వాడే అధికుడయ్యేను, వావి వరసలు వీడి విహరించెదరు అన్నారు. దీన్ని ప్రత్యేకంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా చాలా స్పష్టంగా అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఇక మూడో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం.
జాగ్రత్తగా వినండి. మీలో చాలా మంది వ్యాపారాలు మొదలుపెట్టి నష్టాల్లో ఉంటారండి, నష్టాల్లో కూరుకుపోయి ఉంటారు. మీరు మొట్టమొదట మీరు చేయవలసిన పని ఏంటంటే వెంటనే శ్రీ ప్రత్యంగిరామాత హోమం జరిపించుకోండి. అలాగే ఎవరికైతే శని ప్రభావం ఉంటుందో వాళ్ళకు ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధి ఉండదు, సంతాన అభివృద్ధి ఉండదు, సంసారంలో కూడా అభివృద్ధి ఉండదండి. వాళ్ళు కూడా వెంటనే చేయించుకోవాల్సింది శ్రీ ప్రత్యంగిరా మాత హోమం. మీరు ఈ హోమం మనస్ఫూర్తిగా చేయించుకుంటే వెంటనే ఆ అమ్మవారే మీ మీ
హోమంకు నమోదు చేసుకోవడానికి కేవలం 5 రోజులు మాత్రమే అవకాశం ఉందండి. త్వరగా నమోదు చేసుకోండి.
మీరు ఈ హోమం మనస్ఫూర్తిగా చేయించుకుంటే వెంటనే ఆ అమ్మవారే మీ మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలను, మీ ఆర్థిక కష్టాలు కానీ ఇవన్నీ కూడా అమ్మవారు చక్క పెడతారు.
కావాలంటే శ్రీ ప్రత్యంగిరామాత గురించి ఒక్కసారి తెలుసుకోండి, గూగుల్ చేయండి, లేదంటే మీకు తెలిసిన పండితులను కానీ కనుక్కోండి ఒకసారి. నిజంగా ఈ వీడియో మీ వరకు చేరిందంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక మంచి జరగాలని రాసి పెట్టింది కాబట్టి ఈ వీడియో మీకు మీ వరకు చేరింది. నేను ఇప్పుడే అమ్మవారికి దీపం పెట్టి వస్తున్నాను కదా, ఇందులో ఎలాంటి మోసం లేదండి. మనం ఇంతకుముందు ఇప్పటి వరకు మనం 9 పూజలు చేయించాము, హోమాలు పూజలు కలిపి. ఇది 10వది. మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో కామెంట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మనం ప్రీవియస్ పూజా హోమాలు వీడియోలు కూడా పెడతాను, మీరు చూడొచ్చు. మీకు పూర్తిగా నమ్మకం కలిగాకే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం 1001 రూపాయితోనే. ఆ ఒక్క రూపాయి కూడా అమ్మవారి పూజలో హోమంలో ఉంచి మళ్ళీ అమ్మవారి ప్రసాదంగా నేను మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఆ ప్రసాదం, ఆ ఒక్క రూపాయి కాయిన్ను మీ ఇంట్లో మీ పూజ గదిలో కానీ బీరువాలో పెట్టుకోండి, ఆ అమ్మవారి ప్రసాదంగా భావించండి. కేవలం 1001 రూపాయితో ఎవరండి హోమం జరిపించేది? కావాలంటే మీరు బయట అడగండి, ఎవరినైనా అడగండి, పూజారులను కానీ పండితులను కానీ. కేవలం 1001 రూపాయలు. నేను ఏదంటే ఇదంతా మోసం చేద్దామన్న డబ్బు కోసం కాదు, ఒక సంకల్పం అనుకున్నాను, అందులో అందరూ భాగస్వామ్యం అయితే బాగుంటుంది అనిపించింది, అందుకే ఇవన్నీ కూడా చేస్తున్నాం. హోమం జరిగే ప్రదేశం ఏంటంటే అతి పురాతన క్షేత్రం భైరవకోన క్షేత్ర పరిసరాల్లో ఈ హోమం అయితే జరుగుతుంది. ఇక్కడ భైరవకోనలో త్రిముఖ దుర్గామాత అమ్మవారు ఉంటారండి. స్వయంభుగా వెలిసినటువంటి త్రిముఖ దుర్గామాత అమ్మవారు. అమ్మవారిని చూస్తే చాలు మనసు సంతోషంతో నిండిపోతుంది. అంత గొప్ప క్షేత్రం ఆవరణంలో పరిసరాల్లో ఈ హోమం అయితే జరపబడుతుంది. పూజకు సంబంధించిన వీడియో అంటే హోమానికి సంబంధించిన వీడియో మొత్తం కూడా మీకు నేను వాట్సాప్కే పెడతాను. మీరు పూర్తిగా మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా చూడొచ్చు. అలాగే ఈ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. లేదా వాట్సాప్లో అయినా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి, సరిపోతుంది. హోమం జరిపించే తేదీ కూడా చాలా అద్భుతమైన తేదీ, మే 20 తేదీ, అష్టమి మంగళవారం రెండు కలిసి వస్తున్నాయి. అదే రోజున ఈ హోమం అయితే జరపబడుతుంది. అష్టమి మంగళవారం రోజున అమ్మవారికి హోమం కానీ పూజ కానీ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్తుందండి మన శాస్త్రాలు కూడా. అందుకే వీలైనంత తొందరగా చాలా తక్కువ మందితో అయితే ఈ హోమం జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. చాలా తక్కువ సమయం కూడా ఉంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
40 దినములు కాశీపట్నాన పూజలు లేక విశ్వనాథుని గుడి మూసేరు. గోదావరి నది యందు 12 రోజులు నీరు ఇంకిపోయి జనులు గోల చేయుదురు అన్నారు. చూడండి, 40 దినములు 40 రోజులు కాశీలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథ గుడి మూస్తారని, గోదావరి నది అంటే ఎప్పుడు నీటితో పొంగి పొర్లుతూ ఉంటుంది. ఆ నది కూడా 12 రోజులు నీరు ఇంకిపోయి జనులు గోల చేసేదరు అన్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇలాంటి సంఘటనలు అన్ని కూడా జరుగుతాయని చెప్తున్నారండి. ఇక నాలుగో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. సరస్వతిని అంగళ్ళల్లో పెట్టి అమ్మెదరు. ఆంధ్రదేశమున నూరేళ్ల కుమారు ఉప్పెనొకటి వచ్చి దేశాన్ని నాశనంబు చేశాను. అద్దంకి నాంచారి నరులతో మాటలాడాను అన్నారు. సరస్వతిని అంగళ్ళల్లో పెట్టి అమ్మెదరు అన్నారు. సరస్వతి అంటే ఏంటో కాదండి, ఇక్కడ చదువుల తల్లి, చదువు అండి. చదువును అంగళ్ళల్లో పెట్టి అమ్మెదరు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, డబ్బు ఉంటేనే చదువు అన్నట్లుగా ఉన్నాయి. సో ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉంది. అంతేకాదు, ఆంధ్రదేశమునకు నూరేళ్లకు ఓసారి, 100 సంవత్సరాలకు ఒకసారి కరువు వచ్చి ఉప్పెన ఒకటి, కరువు కాదు ఉప్పెన ఒకటి వచ్చి దేశాన్ని నాశనం చేశాను అంటున్నారు. అంటే వరదలు వచ్చి నాశనం అవుతుంది అని చెప్పారు. ఇంకా అద్దంకి నాంచారి నరులతో మాట్లాడాను అన్నారు. అద్దంకిలో ఉన్నటువంటి అమ్మవారు నరులతో, మానవులతో మాట్లాడతారు అని చెప్తున్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక ఐదవ విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. పట్ట పగలే చుక్కలు కనిపించాను. బంగాళాదేశమున ఉగ్రమైన కాళీ శక్తి రూపము దాల్చి నరుల నెత్తురు త్రాగాను. పశ్చిమ దేశమున మాతంగి పుట్టి మాతంగి శక్తి పుట్టాను. పట్టపగలే చుక్కలు కనపస్తాయని చెప్తున్నారండి. ఇక్కడ చూడండి, పట్టపగలే చుక్కలు కనపడతాయంటే యుద్ధానికి సంబంధించినటువంటి బాంబులు, లేదంటే ఏది ఒక దేశం పైకి ఒక దేశము వేసుకుంటూ ఉంటుంది కదా రాకెట్ లాంచర్స్, ఇలా వాటి గురించి చెప్తున్నట్లున్నారు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక్కడ బంగ్లాదేశము ఉన్న ఉగ్రమైన కాళీ శక్తి రూపము దాల్చి అన్నారు చూడండి. బంగ్లాదేశం అంటే బంగ్లాదేశ్ అండి. ఈ బంగ్లాదేశంలో ఉగ్రమైన కాళీ శక్తి రూపం దాల్చి నరుల నెత్తురు త్రాగాను అంటే ఆ దేశంలో ఉన్నటువంటి నరులను నెత్తురు తాగుతుందంటే వాళ్ళ నెత్తురు. పశ్చిమ దేశమున మాతంగి శక్తి పుట్టాను అన్నారు. చూడండి, బంగ్లాదేశ్ గురించి చాలా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది ఇక్కడ. ఇక ఆరో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. మీకు నేను చెప్తున్నటువంటి ఈ విషయాలపైన మీకు ఇంకా నాకంటే ఎక్కువ అంటే ఎక్కువ తెలిసి ఉన్నా, లేదంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చెప్పండి. మీ వల్ల నేను తెలుసుకుంటాను, ఇంకొంతమంది కూడా తెలుసుకుంటారు. ఇక ఆరో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. గగన మండలాన శబ్దాలు కలిగేను, సూర్య చంద్రులు చిత్రముగా కనిపించేరు, నీలకంఠుని జడలు నృత్యమాడాను, మేఘాలు అన్నీ ఉరుములురుమేను అన్నారు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా యుద్ధానికి సంబంధించినటువంటివే ఉన్నట్లు ఉన్నాయి చూడండి. గగన మండలాన శబ్దాలు కలిగాను అన్నారు. యుద్ధం జరిగినప్పుడు పేల్చుకునే బాంబులు గట్రా అవి, వాటికి శబ్దం అని చెప్పచ్చు. సూర్యచంద్రులు చిత్రముగా కనిపించారు. ఇక అలా కనపడక ఇంక ఎలా కనపడతారు? చిత్రముగానే కనపడతారు ఆ టైంలో. నీలకంఠుని జడలు నృత్యమాడాను, మేఘాలు అన్ని ఉరుములు ఉరిమేను అన్నారు. ఇక ఏడో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. శ్రీకాళహస్తి నందు గర్భాలయమున ఒక వింతైన దొంగతనం ఒకటి జరిగేను. కంఠమున లింగంబులున్నట్టి పాములు ఆ గుడిలోన తిరిగేను. యోగులము మేమనుచు చంటి బిడ్డలను చంపేటి శక్తి పూజారులు అధికమయ్యేరు. ఇటువంటివి ఎన్నో జరిగేను అన్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. కాళహస్తిలో జరుగుతుంది అని చెప్తున్నారు చూడండి ఇక్కడ. ఇక ఎనిమిదో విషయాన్ని కూడా మనం తెలుసుకుందామా. కాశీపట్నాన సాలగ్రామాలన్నీ నాట్యంబు చేయుచు వింత చేష్టలతో వింతగా మనుజులతో మాట్లాడాను. తూర్పు దేశములందు చిత్ర చిత్రాలైన నాగరికత అధికముగా పుట్టుకొచ్చాను. వెంటనే అది నాశనమయ్యేను అన్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక తొమ్మిదో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. లేపాక్షి బసవన్న కోపాగ్నితో లేచి ఊళ్ళ మీదకు రంకె వేశాను, పాపాత్ములందరినీ పొడిచి పెట్టాను, ధర్మంబు పేరుతో జనుల సొమ్ము దోచు అధర్మ పరుల అధికమయ్యేను, దాని ఫలితంబు త్వరలోనే తెలిసేను అన్నారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. చూడండి, ఇలా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చాలా విషయాలైతే తను రాసినటువంటి కాలజ్ఞానంలో చెప్పుకొచ్చారు. మనము ఈ రోజున 9 విషయాలను అయితే మనము తెలుసుకున్నామండి. ఈ 9 విషయాలను ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన praveen telugu traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పబ్లిష్ చేసే ప్రతి వీడియో మీకు మొబైల్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియోకి ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబోయే శ్రీ లక్ష్మీ ప్రత్యంగిరామాత హోమము ఎల్లుండే అండి, మంగళవారం రోజున్నే. రేపు సాయంత్రం లోపు వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి, మిస్ అవ్వకండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే.